Kakinada కిచెన్లో చూడండి, కందిపప్పు చారు పెడుతున్నామండి. బాయిల్ చేసుకున్న పప్పు పెట్టామండి. తర్వాత చింతపండు అండి, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ, కొత్తిమీర అండి, ఉల్లిపాయ అండి. అవి తాలింపు సామాన్లు అండి. ఇందులోని అవి మిరియాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు అండి. అవి దోరగా వేగించి పొడిని దంచుకొని సం అందులో వేసుకుంటామండి.
సాంబార్ మరిగేటప్పుడు వేస్తారండి ఇవి?
సాంబార్ మరిగేతోడు వేసుకుంటామండి. అప్పుడు మంచి టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుందండి.
చింతపండు పులుపు వేస్తారా సాంబార్కి?
వేస్తామండి, వేస్తామండి. అప్పుడు పోపు సామాన్లు తర్వాత ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయ
ఇవి పోపు సాంబారు. ఏంటండి? అంతేనండి. ఇప్పుడు రెడీ చేసి చూపిస్తారా?
సాంబార్లో ఇలాగ వేగించుకొని ఇలా దోరగా వేగించేయాలండి. వేగించేసి పొడిని చేసుకొని సాంబార్ మరిగేతాడు ఈ పొడి వేసుకోవాలండి.
వేపుతుంటేనే స్మెల్ బాగా వస్తుంది.
బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎవరైనా సరే ఇలా చూసి ట్రై చేసుకొని ఎలా ఉన్నదో మాకు లైక్ చేసి షేర్ చేయండి.
కామెంట్
పప్పు సాంబార్కి అన్నీ వేయించాను కదండి. ఇలాగ ఇందులో వేసి కలంలో వేసి పొడిని కొట్టుకున్నాం కదండి. మేము అన్నిటికీ కలమే వండుకుంటామండి. మేము మిర్చీలు అవి వాడమండి. ఇలా వండుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా చూసి నేర్చుకోండి. చూడండి, బాయిల్ అయిన పప్పుని సాంబార్కి ఇలాగ తీసుకున్నాం కదండి బౌల్లోకి, ఇందులో వేస్తున్నాము. ఇప్పుడు వేసిన తర్వాత చింతపండు పిసికాం కదండి, ఇది చింతపండు పులుపు అండి. ఇది ఇప్పుడు పప్పులో వేస్తున్నామండి. పప్పులో వేసాం కదండి. ఇందులోనే చూడండి ఉల్లిపాయ అండి, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు వేసాము కదండి. పై వంకాయ ముక్కలండి, వంకాయ ముక్కలు
వంకాయ ముక్కలు అండి, మామిడికాయ ముక్కలు ఉన్నాయటండి.
బాగానే ఉంటుందండి. తాజా తాజా వంకాయ అండి.
తాజా వంకాయ అండి.
ఇది ఎర్రవరం నుంచి తెచ్చారండి ఈ వంకాయ కూడా. చాలా రుచిగా ఉంటుందండి, బాగుంటుందండి సాంబార్కి. తగినంత పోసుకొని
సాంబార్ కూడా ఎంత సరిపడితే అంత సరిపడా పులుపు వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చు, ఎంత కావాలో అంతే. ఇదిగోండి కారం అండి, ఉప్పు అండి, కొద్ది పసుపు అండి, చిటికెడు పసుపు వేసాం కదండి. అది ఇది చూడండి, ఇది ఇలా మరిగాక అప్పుడు ఆ సాంబార్ పొడి వేస్తామండి. వేసాక మరిగనిచ్చాక తాలింపు పెట్టినాడు మరిగితోడు వేయాలండి.
మరిగిచ్చాక వేయాలండి సాంబార్ పొడి.
చెప్తానండి ఆ తర్వాత.
కాదండి.
చాలు తీసే కదండి, పొడి చేసుకున్నాం. చూడండి, చాలా గుమగుమలాడుతూ మరుగుతుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మీరు కూడా వేసుకొని ట్రై చేయండి.
చెప్పండి.
టేస్ట్ రావడానికి సాంబార్లోని ఒక చెంచాడు మన పంచదార వేస్తున్నానండి. టేస్ట్ పెడుతున్నానండి. చూడండి, అన్నీ వేసేస్తున్నాను. జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరగాయలు వేసాను. చూడండి, సాంబార్ చెప్పాను కదండి, రెడీ అయిందండి. తాలింపు వేసానండి. గుమగుమ వాసనతో బాగుందండి, చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని రుచిగా ఉందో లేదో చెప్పి మాకు తెలపండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, పక్కన ఉన్న బెల్ ఐటమ్స్ కొట్టండి. చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి లైక్ కొట్టి పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి. ఈరోజు ఎర్రవరం దొండకాయలండి, పాదులు సొంతంగా పెడతారండి అక్కడ. మా చుట్టాలు ఒకరు ఉంటే తీసుకొచ్చారండి. ఇవి చాలా ఫ్రైకి ఇవి చాలా బాగుంటుందంట అండి. నేను ఫ్రైకి వేస్తానండి. ఈ ఫ్రై వేసుకుంటే చాలా బాగుంటుందండి మీకు. ఇగో నిలువుగా కోస్తున్నానండి. ఫ్రై సాంబార్కి కాంపిటీషన్ అండి, దొండకాయ ఫ్రై అండి. చూడండి, ఫ్రైలో కావాల్సినవి కరివేపాకు వేసానండి, కొత్తిమీర అండి, ఇది చిటికెడు పసుపు అండి, కొద్దిగా పసుపు అండి, కొంచెం
కొత్తిమీర సరిపడగా
సరిపడగా ఉప్పు అండి, సరిపడినంత కారం అండి.
కారం తగ్గించేసుకోవాలండి ఫ్రై కానండి.
తగ్గించుకోవాలండి ఫ్రైకి అండి, ఫ్రై మూలానండి. ఇదిగోండి, కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నామండి. గరం మసాలా అండి. ఇది కార్న్ పౌడర్ అండి,
కార్న్ఫ్లోర్ త సరిపడినంత.
సరిపడినంత కార్న్ పౌడర్ అండి. ఇది శనగపిండి అండి,
శనగపిండి కూడా యాడ్ చేయాలండి.
శనగపిండి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, ఇవన్నీ ఇలా కలుపుకొని ఒక నీళ్ళు చుక్క వేసి, బాగా పొడిగా ఉంది కదండి, ఒక నీళ్ళు చుక్క వేసుకోవాలండి.
ఇవన్నీ కలపాలండి.
ఇలా
అంటే ముక్కకి అవన్నీ పట్టడం కోసం.
పట్టనాకండి ఒక్క నీళ్ళు చుక్క జల్లుకొని వేసుకో కలుపుకోవాలండి.
ఎంతసేపు ఉంచాలండి ఇలా కలిపేసిన తర్వాత?
ఏం చెప్పో కాదండి, ఒక ఐదు నిమిషాలు పోయాక వేపుకోవాలి.
అవన్నీ ఆ ముక్కలకు పట్టేసాక డ్రై అయ్యాక మేము వేపుకోవాలా?
ఉండండి. పకోడీ ఎందుకు పనిచేయదండి, చికెన్ ఎందుకు పనిచేయదండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి బాబు. చెప్పాం కదా, ఫ్రై కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వేపుతున్నాను చూడండి, నూనెలో వేస్తున్నాను చూడండి. ఇలాగే ఎర్రగానే తీసేస్తున్నాం చూడండి. దొండకాయలు అండి ఇవి మా చుట్టాలు పంపించారన్నాం కదండి. మీకు ఫ్రై చేసి చూపిస్తానన్నాను కదండి. ఫ్రై తయారైందండి. ఇందాక కావాల్సిన పదార్థాలు అన్నీ చూపించాను కదండి. ఫ్రై ఫ్రై రెడీ అయిందండి. చూడండి, చాలా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మాకు మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐటమ్స్ కొట్టండి.